మనం మొక్కలు చెట్లు పెరిగే విధానం తెలుసుకుందామా? ఇది ఇదేంటి? చిన్న గింజ కదా, విత్తనం విత్తనం చిక్కుడు గింజ ఇది. ఇది విత్తనాన్ని తీసుకుపోయి భూమిలో వేస్తే.
ఫస్ట్ రోజు ఏమైంది?
చెట్టు పెరిగింది.
ఆ విత్తనం మొలకెత్తింది. తర్వాత రెండో రోజు ఇలా వచ్చింది కొంచెం పైకి మొక్కలాగా కదా. చూసారా మీ ఇంట్లో విత్తనాలు వేయడం ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు మనం ఇవేంటి? వడ్లు వడ్లు వడ్ల గింజలు వేసాం కదా. దీనికి నీళ్లు పోస్తా ఉంటే రోజు సాయంత్రం ఆంటీ నీళ్లు పోస్తుంది దీనికి. పోసినప్పుడు ఇవి పెరిగినాయి కదా, మంచిగా పెరిగి పెద్దయి వడ్లు ఇస్తాయి మనకి. వడ్లు పండితే వాటిని మనం అన్నంగా అన్నం రూపంగా తింటాం. అట్లనే కూరగాయల గింజలు విత్తనాలు అన్నీ వేసి పెంచాలి.